మిత్యాల అన్వేష మిత్యాల అన్వేషణని అందించడం జరుగుతూ ఉంది. దయచేసి ఒక్కొక్కరిగా వేదిక మీదకి రావాల్సిందిగా విట్టుకోటి సైదులు గారు వేదిక మీదకి రావాల్సిందిగా వారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
లోకమందున నిన్ను మించగలేరు, నీదు పుట్టుక భరతమాతకే పేరు. లోకనాయకుడా, నీ వెంటే ఉంది లోకం. ఇక
సీఏ గారు, మురళీ గారు ఎక్కడున్నా రావాలి.
లోకనాయకుడా, నీ వెంటే ఉంది.
పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ
కొంచెం అక్కడ పార్కింగ్ కి అడ్డం ఉంది. కొద్దిసేపట్లో మన ముఖ్య అతిథులు సిపి గారు వస్తున్నారు కాబట్టి దానికి సంబంధించిన భాగం మంది ప్రాణాలు కోల్పోతా ఉన్నారు. మన పోలీస్ శాఖ వారు ఎన్నో సమావేశాలు నిర్వహించి కూడా
నూరేళ్ల నిండు జీవితం ఈ రోడ్డు పైన బలి తీసుకోకు సోదరా. బాగా నడపాలి, నెమ్మదిగా నడపాలి, నెమ్మదిగా నడపాలి మోటారు.
మన స్థానిక కళాకారుడు.
వర్యులు అన్న అంటే నేనున్నానంటూ ప్రజల ప్రజల పోలీసు అమరవీరుల రక్తదాన శిబిరంలో పాల్గొన్నటువంటి వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. కూడా సహకరించినటువంటి భోజన సదుపాయానికి ఏర్పాటు చేసినటువంటి కిరణ్ గారికి మన సార్ తరపున, ఆంజనేయ సారు వారి పోలీస్ సిబ్బంది తరపున ఈనాటి కార్యక్రమంలో భాగం తిరుపతి రెడ్డి గారు వారి చేతుల మీదుగా, సాగర్ సార్ చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం సిఐ గారు మురళి.
విజయవంతంగా చేసినటువంటి అన్ని మండలాల ప్రజలందరికీ కూడా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ప్రతి సంవత్సరం పోలీసు అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కూడా దాదాపు ఒక వెయ్యి మంది దాతలు రక్తాన్ని దానం చేసి ఎంతోమంది ప్రాణాలని నిలబెట్టినారు. మనకు తెలుసు ఈ రక్తం యొక్క అవసరం ఏ విధంగా ఉంటుందనేది ప్రతి ఒక్క పౌరుడు కూడా తెలుసు. ఇంత అవేర్నెస్ తీసుకొచ్చిన మా సిబ్బంది అందరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మనకి రక్తము ఇన్ టైంలో దొరకక చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. అటువంటి వారికి ఈ రక్తాన్ని దానం చేసి వారి ప్రాణాలను నిలబెట్టిన ఈ ప్రాణదాతలందరికీ కూడా నేను మరొకసారి పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు. మా సిపి గారి ఉత్తర్వుల ప్రకారం మా ఏసీపీ గారు తిరుపతి రెడ్డి సారు, అలాగే సిఐలు, సబ్ డివిజన్ సంబంధించిన సిఐలు అందరూ కూడా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ఒక అవగాహన కల్పించి ఇంత పెద్ద ఎత్తున రావడానికి కృషి చేశారు. ఈ ఇందులో భాగంగా ప్రతి మండలం నుంచి వచ్చిన ప్రాణ ఈ రక్తదాన దాతలందరికీ కూడా నేను మరొకసారి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
ముఖ్యంగా మీరు ప్రతి సంవత్సరం ఎప్పుడైనా ఇట్లా ఛాన్స్ దొరికితే మీ తరపున రక్తదానం ఇవ్వండి. బట్ మీరు రక్తదానం రక్తకి దానం ఇవ్వడానికి మీరు అందరూ మీ ఆరోగ్యం బాగుండాలి. సో మీరు అందరికీ మా తరఫు నుంచి మేము కూడా ఇదే దేవుడితో ప్రార్థన చేస్తాం, మీరు అందరూ మంచిగా ఉండాలి, మంచి ఆరోగ్యం ఉండాలి. మీరు కూడా మీ ఆరోగ్యంకి చూసుకోవాలి. డ్రగ్స్ ఫ్రీ సొసైటీ ఉండాలి. వేరే ఏదైనా అలవాటు ఉంటే, ఏదైనా ఇష్యూ ఉంటే అది కూడా సొసైటీలో లేకుండా మన టోటల్ మానవ సమాజ్ మంచి ఉంటే అప్పుడు మేము వేరే మానవకి లైఫ్కి యూజ్ పడుతుంది.
తమ్ముడు ఆడా స్టార్ట్ అయింది, రా రా. నేల నేలకొండపల్లి మార్కెట్లోకి రా.
సో ఇది రక్తదానం అయితే చాలా ఇంపార్టెంట్ అండ్ సీరియస్ ఇష్యూ ఉంటుంది. సో మీరు అందరూ హెల్తీగా ఉంటే వేరే వాళ్ళకి కూడా సపోర్ట్ చేసుకోవచ్చు. సో మీరు అందరూ ఈరోజు ఇచ్చిన బ్లడ్ ఇక్కడ కాదు, ఖమ్మంలో కాదు, హైదరాబాద్లో, ఖమ్మంలో, వేరే ప్రాంతంలో, మేబీ వేరే ఈవెన్ చాలా మందికి బయట నుంచి వచ్చిన వాళ్ళు రాష్ట్రం వాళ్ళకి కూడా యూజ్ పడుతుంది. సో అది ఎప్పుడైనా ఎవరికి లైఫ్ సేవ్ అయితే వాళ్ళే మీకు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ధన్యవాదాలు తెలియజేస్తారు. So from our side also again నేను మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you.